వేలు ఇవ్వండి, 5,000 ఇవ్వండి, అట్లీస్ట్ 2,000 ఇవ్వండి. ఇప్పటి నుండి ఇలా ఎవరిని కూడా అప్పు అడగాల్సిన అవసరం లేదు. నేను మాట్లాడతాను. సో చూసారు కదా, స్మాల్ పడింది. సింగిల్ బెట్ లో 1 లాక్ అయితే విన్ అయ్యాను. మీకు ఇంకా నమ్మకం రాకపోతే బయోలో టెలిగ్రామ్ ఛానల్ అయితే ఉంటుంది. ఆ టెలిగ్రామ్ ఛానల్ అయితే హ్యాక్ ప్రూఫ్స్ అయితే ఉన్నాయి, చూడండి.
అబ్బా, నేను గెలిచిండ్రా.
ఏంది మావా, మొత్తం హ్యాపీగా ఉన్నావు, ఏంది కథ?
ఏం లేదు మామ, ఒక గేమ్ ఆడతాను, డబ్బులు డబుల్ అవుతాను అని.
అవునా మామ?
ఇక చూపిస్తారా మామ? ఇంతకు ముందే 100 ఎత్తే 200 అయినాయి మామ.
అవునా మామ? దానికి అదృష్టం ఉండాలి, నాకైతే నమ్మకం లేదు.
ఆగురా, మళ్ళీ ఫోన్ చేస్తా నీకు. ఏమ్రా, దీర్ఘంగా ఫోన్ చూస్తారు?
ఏం లేదు అంకుల్, ఏం లేదు అంకుల్, కలర్ గేమ్ ఆడుతాను, డబ్బులు డబుల్ అవుతాను.
అవునారా? నిజంగా డబ్బులు వస్తానారా?
అవును అంకుల్.
మీకు ముచ్చట చెప్తా వినండిరా. మీ అవ్వయ్య పొలంలో దిగుతారంటే అది మీకోసమేరా. ఇప్పుడు ఈ గేమ్లో ఒక 50 రూపాయలు పోయినాయి అంటే అది మీ అవ్వయ్య కట్టమేరా అది. ఈ గేమ్లో గెలవలేరురా, గెలిపించుకుంటారు.
అంటే అర్థం కాలే అంకుల్.
మీ ఓటమే వాళ్ళకు విజయంలా మారుతుందిరా. అది మీకు అర్థమయ్యేలోపు మీ జీవితాలు ఆగమవుతాయిరా.
సరే అంకుల్, బెట్టింగ్ గేమ్లు ఇక ఆడం, డిలీట్ చేస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, Clouer Prediction అనేది గేమ్ కాదు, అదొక జూదం. అది ఎవరు దయచేసి ఆడకండి. నా అన్వేషణ ప్రేరణతో మేము ఒక చిన్న అవేర్నెస్ వీడియో తీసినాం, చూడండి. Please subscribe my channel.
Like చేయండి,
షేర్ చేయండి.